Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక చక్కనైన పాటతో మీ ముందుకు వచ్చానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పాటలోకి వెళ్ళిపోదాం, ఏమంటారు?
ఏడు కొండల వాడివే వెంకన్న మనసారా నిన్ను వేడితే, ఏడు కొండల వాడివే వెంకన్న మనసారా నిన్ను వేడితే, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. వేణుగానలోలుడా కృష్ణయ్య మామరులు వినవేమీరా, వేణుగానలోలుడా కృష్ణయ్య మామరులు వినవేమీరా, ఆనందములకించు నీ దివ్యనామంబుగానంబుగా వించితి, ఆనందములకించు నీ దివ్యనామంబుగానంబుగా వించితి. ఏడు కొండల వాడివే వెంకన్న మనసారా నిన్ను వేడితి, ఏడు కొండల వాడివే వెంకన్న మనసారా నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. పొద్దు పొద్దున లేచితి నారాయణ నీ స్మరణనే చేసితి, పొద్దు పొద్దున లేచితి నారాయణ నీ స్మరణనే చేసితి. శేషశయ్య పైన పవలించు గోపాల పరుగు పరుగున రమ్మురా, శేషశయ్య పైన పవలించు గోపాల పరుగు పరుగున రమ్మురా. ఏడు కొండల వాడివే వెంకన్న మనసారా నిన్ను వేడితి, ఏడు కొండల వాడివే వెంకన్న మనసారా నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. మదిలో నా ధ్యానించితి వెంకటేశ నైవేద్యం అర్పించితి, మదిలో నా ధ్యానించితి వెంకటేశ నైవేద్యం అర్పించితి, మమ్ముల్ని కరుణించి మనసారా దీవించి దివ్య దర్శనమియ్యరా, మమ్ముల్ని కరుణించి మనసారా దీవించి దివ్య దర్శనమియ్యరా. ఏడు కొండల వాడివే వెంకన్న మనసారా నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. ఏడు కొండల వాడివే వెంకన్న మనసారా నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎప్పుడూ నా ఛానల్లో ఉంటూనే ఉంటాయి. అందరూ గోవిందాన్ని కామెంట్ చేయండి. సర్వదా ఆ గోవిందుని ఆశీస్సులు అన్ని వేళలా మీ కుటుంబానికి అందుతుంది. Thank you once again.